ఇలాంటి పంపు సెట్లు మనం ఎప్పుడూ చూసి ఉంటాం. చూడండి, ఈ పొలానికి వెళ్ళే నీళ్లు ఇలా పాయలుగా తీసి ఉంటుంది. ఇలా ఒక కాలవలాగా వెళ్ళడం మనం గమనించవచ్చు. ఇలా వెళ్ళి ఈ పచ్చటి ఆకుకూరల్ని మనం పండించడం చూస్తాం. చిన్న చిన్న మడులుగా చేసి ఈ ఆకుకూరల్ని రైతులు పండించడం జరుగుతుంది. సిటీకి దగ్గరలో మంగళగిరి తాడేపల్లి మధ్యలో ఉన్న భూములన్నింటిలో ఈ ఆకుకూరలు పండిస్తున్నారు. దీంతో పాటు పసుపు, మొక్కజొన్న మరియు అరటి పంటలను పండిస్తున్నారు. చుట్టుపక్కల అన్ని పొలాలు, వాటి పంటలను మనం చూసి గమనించవచ్చు. హైవేకి పక్కనే ఎంతో అందమైన ఈ ప్రదేశాన్ని మనం చూడొచ్చు. సాయంత్రం 6 గంటలు అవుతుంది. చల్లటి గాలి. వ్యవసాయం చేయాలి ఈ యువత అనేది ప్రధాన అంశంగా భారత ప్రభుత్వం వారు కూడా ఎన్నో కృషి చేస్తున్నారు. ఇక్కడ లాభాలతో పాటు ఒక సంతృప్తి కూడా మనం దేశానికి అందించవచ్చు. రైతులు, పూర్వపు రైతులు నీటి కోసం చేసిన ఒక బావిని మనం గమనించవచ్చు. నీరు ఉండడం చూడవచ్చు. ఆ నీటిని బావి నుంచి ఒక షెడ్ వేసి ఒక పైప్ పంపుల ద్వారా, ఒక కాలువల ద్వారా ఒక పంటలను పండిస్తున్నారు రైతులు. సాధారణంగా ఆకుకూరలు మనం కొంత నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కొంతమంది ఈ ఆకుకూరల్లో ఉండే పోషకాలు మరియు విటమిన్లను చక్కగా రోజు ఏదో ఒక సమయంలో ఏదో ఒక ఆహార పదార్థంగా తీసుకుంటూ ఉంటారు.
చూడొచ్చు. ప్రత్యేకంగా ఈ ప్రదేశం మొత్తం కూడా ఈ పొలాలన్నీ ఆకుకూరలతో నిక్షిప్తమయ్యాయి. దానితో పాటు పసుపు చేస్తున్నారు. పసుపు సాగుకి చేస్తున్నారు చూడొచ్చు. మడులుగా చేసి ఇది పసుపుకి ముందు అక్కడ ఉన్న ఏదైతే ఉందో అదంతా కాల్చివేయడం జరిగింది. చల్లటి వాతావరణం, ఒక పెద్ద చెట్టు, చక్కగా రైతు పని చేసుకుని మధ్యాహ్నం పూట ఒక ముద్ద అన్నం తిని కొంత విరామ సమయం కేటాయించారు. చక్కగా విశ్రాంతి తీసుకోవడానికి అద్భుతంగా సొంత భూములు రైతులు కొంతమంది కౌలుకి తీసుకుని సాగు చేయడం మంచిగా అనిపిస్తుంది. ఎత్తైన భవనాలు చూడొచ్చు. వాటి పక్కనే ఈ ఆరోగ్యకరమైన ఆకుకూరలు పండించడం. వాటితో పాటు గమనించండి, ఒక పల్లెటూరు, పట్టణాలు ఏవైనా చివరికి మనం ఆరోగ్యం విషయానికి వస్తే కొంత ఆహారాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది. సుదీర్ఘంగా చూడొచ్చు పచ్చటి పొలాలు, కొన్ని పొలాలు మొదలవుతున్నాయి, నీటి కోసం ఎదురు చూస్తున్నారు. కొన్ని వర్షాలు మొదలైన తర్వాత మరింత శ్రద్ధగా వారి పనులను వారు చేసుకుంటారు. దానికి వాళ్ళు ముందుగానే ప్రయత్నాలు మొదలుపెట్టారు. సో ఈ సిస్టమ్ తెలివితేటలు, ఒక నీరుని మనం తెచ్చుకోవడం, ఆ నీర్లు కాలువల్లా చేసి ఇలా వారి పొలాల్లోకి పంపించుకుని పండించడం అనేది చిన్న చిన్న సాగు గొప్ప రాబడి వస్తుంది. తక్కువ సమయంలోనే మనం ఈ పంటలను చూడొచ్చు. కూలీ వారి ఖర్చు కూడా తక్కువే ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు ఇస్తారు ఆడవాళ్ళకు. ఎక్కువగా ఆడవారే ఈ పని చేయడం చూడొచ్చు. మగవారు అటు పసుపు మరియు ఇతర పంటలపై వారు పనిచేస్తూ ఉంటారు. చూడొచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి పరిసరాలు, పొలాలు అన్నీ కూడా మనం గమనించవచ్చు. అందమైన ఆహ్లాదకరమైన ఈ వాతావరణం, మబ్బులు కూడా పట్టి ఉండడం గమనించవచ్చు.
అటువైపు ఉన్న పొలాల్లో ఏ పంట వేశారో చూద్దాం. రహదారులు సిద్ధం చేస్తున్నారు పంటలకు. ఈ వర్షం మరియు ఆ నీళ్ళని సమపాలుగా చూసి వారి వ్యవసాయం కొనసాగిస్తారు. చూడొచ్చు, ఎత్తైన కొండలు, చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా వ్యవసాయం మీదే ఆధారపడి పనిచేయడం. ఇటువైపు నివాసం ఉంటున్నారు పొలం దగ్గరలో. ఇటువైపు అంతా పొలాలు, ఇటువైపు మరియు ఎత్తైన భవనాలు మరియు హైవేని మనం చూడొచ్చు. మీకు దగ్గరలో పొలాలు లేదా ఇతర పల్లెటూర్లు కనిపిస్తే మీ పిల్లల్ని సరదాగా తీసుకొచ్చి ఇక్కడ ఈ గాలికి, ప్రశాంతమైన వాతావరణానికి కొంత పరిచయం చేయండి. పిల్లల్లో త్వరగా గ్రహణ శక్తి ఉండడం, వాళ్ళు చెప్పింది గుర్తుపెట్టుకోవడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. రైలు కూతతో ఈ సాయంత్రం వేళ మబ్బులు పట్టి అత్యంత అద్భుతంగా ఈ వాతావరణాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం తాడేపల్లి, మంగళగిరి మధ్యలో ఉన్నటువంటి ఈ పొలాలను మనం పరిశీలిస్తున్నాం. నమస్కారం.